శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వారాహి వీర్యనందితాయి నమో నమః. అందరికీ శుభోదయం అండి. అప్పుడే నాలుగవ రోజు చవితి తిథి వచ్చేసింది. ఈరోజు అమ్మవారికి బెల్లం దీపము లేదా బెల్లం హారతి నివేదించుకున్నాను. ఈరోజు అమ్మవారి అలంకరణ చాలా చాలా స్పెషల్గా అనుకోలేదండి 1% కూడా అమ్మవారిని ఇలా తయారు చేయాలని అప్పటికప్పుడు అనుకున్నాము. ఈరోజు మనందరికీ కూడా ఈ మహాంతరమైన నవరాత్రుల్లో చక్కగా లఘువారాహి, లఘువారాహి అంటే బాలవారాహి అని సంకేతిస్తుంది. ఇప్పుడు లలితా త్రిపుర సుందరి హృదయంలోంచి బాలమ్మ ఎలా అయితే వచ్చారో అలాగే రాజమాతంగికి లఘు మాతంగి అంటే బుజ్జి మాతంగి, అలాగే మన వారాహి హృదయంలోంచి కూడా బుజ్జి వారాహి అమ్మవారు వచ్చారు. అసలు మాకు ఈ అలంకరణ చెయ్యాలి అనేది ఎలా తోచింది అంటే, ఎలా ఆలోచన వచ్చింది అంటే ఈ చీర వల్లండి. ఈ చీర యాక్చువల్లీ హాఫ్ అండ్ హాఫ్ శారీ, కిందంతా పింక్ వస్తుంది, పైన పళ్ళు పాటంతా బ్లూ వస్తుంది. లంగావాణిలాగా కట్టుకుంటే బాగుంటుంది అని ముందు అనిపించింది. ఎలాగో లంగావాణిలా వచ్చింది కదా, చూసారండి పై పాట అంతా కూడా నావీ బ్లూ వచ్చింది, మళ్ళీ పళ్ళులో పింక్ వస్తుందండి. హాఫ్ అండ్ హాఫ్ శారీ అంటారు కదా, అప్పుడు అనిపించింది మనం ఎందుకు ఈ చీరనే లంగావాణి కింద కట్టుకుంటే ఎలాగో మన బాల వారాహి అమ్మవారిని అలంకరించుకున్నట్టు కూడా అయిపోతుంది కదా అని చెప్పి అప్పుడు ఆ ఆలోచన వచ్చింది. అంతా కూడా అమ్మదయ్యండి, అప్పటికప్పుడు అమ్మవారు ఇచ్చిన ఐడియాసే. ఎలాగో అమ్మవారు బ్లూ చీర కట్టుకున్నారు కాబట్టి చక్కగా దగదగలాడిపోయే బ్లూ కలర్ బొట్టు పెట్టుకుని, నిన్న ముక్కు పుడక పెట్టుకున్నాను చూడండి, ఆ చేపలాగా ఉండేది కిందకు వచ్చింది. ఇప్పుడు చూడండి మా బాల బుజ్జి వారాహి, లఘు వారాహి అంటే బాల స్వరూపం అన్నమాట. వారాహీదేవి హృదయంలో ఉంటుంది ఈవిడ. వారాహీదేవి లోంచి వచ్చిన ఆవిడ ఎంత బుజ్జిగా ఉందో చూసారా. రెండు జళ్ళు పెట్టేసుకుని చక్కగా లంగావాణి పట్టు పరికిని కట్టేసుకుని నేను రెడీ అయిపోయానోచ్, నేను తెల్లవారుజామునే మీ ఇంటికి వచ్చేసానోచ్ అన్నట్టు అమ్మవారు చక్కగా ప్రశాంతంగా ఒక బుజ్జి పాపాయి రెండు జళ్ళతో మనకి ఈరోజు దర్శనం ఇస్తున్నారండి. మన లలితమ్మకి బాలా త్రిపుర సుందరి, అలాగే రాజశ్యామల అమ్మవారికి బుల్లి శ్యామల, లఘు శ్యామల. అలాగే చూడండి లైట్ కూడా వేశానండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది ఇప్పుడు అమ్మ చీర చూసారా అండి. అలాగే మన పెద్ద ఆదిపరాశక్తి అయిన వారాహీదేవికి బుల్లి వారాహి, ఆమెనే లఘు వారాహి అని పిలుస్తాము. ఈ లఘు వారాహి అంట చాలా తొందరగా ప్రసన్నమైపోతారంట, ఎందుకంటే చిన్న పాపాయి కదా, త్వరగా మాట వినేస్తారంట. అందుకనే మనము అమ్మని ఈరోజు లఘు వారాహికి సంబంధించిన ఒక ముఖ్యమైన నామం నేర్చుకుందాం అండి. ఓం ఐం గ్లౌం లఘు వారాహి నమః.
ఓం ఐం గ్లౌం లఘు వారాహి నమః. ఓం ఐం గ్లౌం లఘు వారాహి నమః అని మనం చక్కగా 11 సార్లు ఈరోజు మన బాలవారాహి అమ్మ కోసం చదువుకుందామండి. తప్పకుండా అమ్మవారు చాలా త్వరగా ప్రసన్నమయ్యే బాలస్వరూపము మన బుజ్జి చంటి తల్లి వారాహి అమ్మ. చక్కగా రెండు జళ్ళు వేసుకుని ఒక 14-15 ఏళ్ళ సంవత్సరాలు అమ్మాయిని చూడండి, పట్టు పరికిణీలు వేసుకుని మనం చిన్నప్పుడు వేసుకునేవాళ్ళం. ఈ జనరేషన్లో వాళ్ళు ఎవరు బొట్లు కాట్లకులు కూడా పెట్టుకోవట్లేదండి ఇళ్లలో పిల్లలు. చక్కగా మనం వేసుకుని పండగలు వస్తే అమ్మవాళ్ళు వేసేస్తూ ఉండేవారు. ఈరోజు నాకు ఈ అమ్మవారిని చూస్తే అలాగే అనిపిస్తుంది, బుజ్జి తల్లిలాగా. రేపు చాలా ముఖ్యమైన రోజు అండి, అమ్మకి ఎంతో ప్రీతికరమైన, అంటే ఈ ఆషాఢ గుప్త నవరాత్రుల్లో ప్రతిరోజు మంగళకరము. ఈ మంగళకరమైన రోజుల్లో అన్నింటికన్నా ప్రీతికరమైనది పంచమి తిథి అంటే వారాహి అమ్మకి చాలా ఇష్టం అండి. ఎందుకు అంటే సప్తమాంత్రికాలు అనే అమ్మవార్లు, 7 అమ్మవార్లు ఉంటారు. బ్రాహ్మి, వైష్ణవి, కౌమారి అని ఇలా 7 ముఖ్యమైన దేవతలు ఉంటారండి. ఈ ఏడుగురు దేవతల్లోని మన వారాహి అమ్మవారిది 5వ స్థానం కాబట్టి అమ్మవారిని పంచమి నమః అని ద్వాదశ నామాల్లో కూడా సంకేతిస్తారు. మీకు కుదిరితే రేపు పంచమి తిథి రోజు పసుపు కొమ్ములతోని అమ్మకి దండ చేసుకోవడానికి ప్రయత్నించండి. 11, 21, 56, 108 ఇలా అంకె పెట్టుకుని చేసుకుంటే మంచిదండి. ఒకవేళ దండ చేసుకోలేని వాళ్ళు ఒక 11, 12 పసుపు కొమ్ములతోని అమ్మవారి ద్వాదశ నామాలు చదువుకోవచ్చు. అలాగే పసుపు కొమ్ముల హారతి కూడా అమ్మవారికి ఇచ్చుకోవచ్చు. ఈ పంచమి రోజు పసుపు కొమ్ములతో పూజ చేస్తే అమ్మవారికి చాలా చాలా ప్రీతికరం అండి. అందుకనే చెప్తున్నాను. మీ అందరికీ కూడా ఈరోజు మా బుజ్జి బాలమ్మ బాలవారాహి అమ్మవారు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు. Thank you so much.